Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు టేస్టీగా కమ్మగా ఘీ మష్రూమ్ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. నార్మల్గా ఫ్రైడ్ రైస్లో నెయ్యి ఉపయోగించరు, కానీ ఈ మష్రూమ్ ఫ్రైడ్ రైస్కి సాసెస్ ఏమీ లేకుండా నెయ్యితో చాలా టేస్టీగా కమ్మగా ఈ ఫ్రైడ్ రైస్ని చేసుకుని లాగించేయచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఘీ మష్రూమ్ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి 1 గ్లాస్ వరకు బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇది వెయిట్లో వచ్చి 250 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు వాటర్ పోసుకుని 3-4 సార్లు శుభ్రంగా ఈ రైస్ని కడగాలి. ఈ ఫ్రైడ్ రైస్ మనం ఇలా బాస్మతి రైస్తోనైనా చేసుకోవచ్చు, లేదంటే రెగ్యులర్ మనం వాడుకునే రైస్తోనైనా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా కడిగేసి తర్వాత మరలా వాటర్ పోసుకుని ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే 1 అవర్ పాటు ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఒక గిన్నె, పెద్ద గిన్నెలోకి ఒక 2 లీటర్స్ వరకు వాటర్ తీసుకుని అందులోకి ఒక 1 టీ స్పూన్ సాల్ట్, అలాగే 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని నీళ్లను తెరలకాగనివ్వాలి. ఇలా నీళ్లు తెరలకాగుతున్నప్పుడు మనం నానబెట్టుకుని ఉంచుకున్న ఈ బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇలా మనం ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ ఒకదానికొకటి అంటుకుపోకుండా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మెతుకు విరిగిపోకుండా కలుపుకుంటూ ఒక 75% వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడే ఫ్రైడ్ రైస్ మనకు పొడి పొడిగా టేస్ట్గా ఉంటుంది. మరీ ఎక్కువ ఉడికించేస్తే కనుక మనకు రైస్ ముద్దయిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడుకుతుండగా ఒకసారి చెక్ చేసుకుందాము. మనకు 75% అంటే ఒక మెతుకు ఇలా నలిపి చూస్తే లైట్గా పలుకు ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని మనం వార్చేసుకోవాలి. ఈ వాటర్ తీసేసి ఒక స్ట్రైనర్లోకి అలా రైస్ ఉంచేస్తే కనుక ఎక్స్ట్రా వాటర్ వచ్చేస్తాయి. ఇప్పుడు కమ్మకమ్మగా ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా దీనికోసం వెడల్పుగా ఉన్న ఒక కడాయి స్టవ్ పై పెట్టుకోవాలి. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడు కూడా వెడల్పుగా ఉన్న కడాయి తీసుకుంటేనే మనకు ఫ్రైడ్ రైస్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 లేదా 3 టీ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుని, నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఒక 3 ఉల్లిపాయలని ఇలా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. లేదంటే మీరు కారానికి తగినట్టుగా వేసుకోవచ్చు. ఇందులో మనం ఎక్స్ట్రా సాసెస్ ఏమీ వేయము, అందుకని కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునే రెగ్యులర్ ఫ్రైడ్ రైస్ల కన్నా కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకుని ఈ ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఈ ప్రాసెస్ అంతా కూడా హై ఫ్లేమ్ మీద చేసుకోవాలి. అప్పుడే మనకు ఫ్రైడ్ రైస్ టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా. ఇప్పుడు ఈ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. తర్వాత సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఈ మసాలాలన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిరియాల పొడి వేసుకోవడం వల్ల ఫ్లేవరు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక పావు కేజీ వరకు మష్రూమ్స్ని తీసుకుని ఇలా హాఫ్కి కట్ చేసుకోవాలి. మరీ పెద్ద మష్రూమ్స్ అయితే కనుక 4 ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోకూడదు. మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కనుక బాగా ఉడికిపోయి మనకు సాఫ్ట్గా అయిపోతాయి, ముద్ద అయిపోతాయి. అందుకని కొద్దిగా మష్రూమ్స్ ఎప్పుడు కూడా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నిటికీ కూడా మష్రూమ్స్ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుని ఒక హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకుని అంతా మరలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వాటర్ పోసుకుని మష్రూమ్స్ని కుక్ చేసుకోవాలి. ఈ మష్రూమ్స్ ఉడకడానికి మనకు ఎక్కువ టైం ఏమీ అవసరం ఉండదు. ఒక 50 ml వరకు వాటర్ వేసుకుని ఈ మష్రూమ్స్ ఉడికితే సరిపోతుంది. ఈ వాటర్ మష్రూమ్స్ని అబ్జర్వ్ చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ ఉడకనవసరం లేదు. ఇలా ఈ వాటర్ అంతా కూడా ఇనికిపోయిన తర్వాత మనకు ఇలా వస్తుంది. చూసారు కదండి, మష్రూమ్స్ కూడా సాఫ్ట్ అయ్యాయి, అలాగే వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసేసుకున్నాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పొడి పొడిగా ఉంచుకున్న ఈ బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ వేసేసుకున్న తర్వాత మెతుకు విరిగిపోకుండా ఒక గరిటె లేదంటే 2 గరిటెల సహాయంతో బాగా టాస్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకోవాలి. అప్పుడే మనకు స్మోకీ ఫ్లేవర్ వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అరబద్ద నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇలా ఒక అర చెక్క వరకు నిమ్మరసాన్ని పిండుకుని వేసుకుని తర్వాత సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, అలాగే మరొక 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని మరలా ఒకసారి టాస్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా మిక్స్ చేసుకుంటే ఎంతో గుమగుమలాడే కమ్మని ఘీ మష్రూమ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోండి. సాసెస్ ఏమీ అవసరం ఉండదు. అలాగే తక్కువ మసాలాలతో కమ్మగా టేస్టీగా ఈ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే కనుక పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మసాలాలు అవి ఎక్కువగా ఉంటే వాళ్ళు ఎక్కువ తినలేరు. అది ఈ ప్రాసెస్లో చేస్తే కనుక కమ్మగా లాగించేయచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. దీనికి కాంబినేషన్గా కూడా వేరే ఏమీ అవసరం ఉండదు. ఉత్తినే ఈ రైస్ని ఇలా తినేయవచ్చు. సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర అలాగే పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని గార్నిష్గా చేసుకుని సర్వ్ చేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన ghee mushroom fried rice ready అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మీకు ఇంకా ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.